My channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే శ్రీధర్ మేము ఆ ఇంటికి రాలేము అత్తయ్య అని అంటాడు. ఒక్కసారిగా పారిజాతం, అయ్యో ఇదేంటి అల్లుడు అంత మాట అనేసావు, మేమిద్దరం ఇక్కడికి వచ్చింది మిమ్మల్ని సతీ సమేతంగా ఆ ఇంటికి ఆహ్వానించడానికి, మీరు అక్కడికి రాకపోతే మేము ఇంట్లోంచి కదలం అని వెనకాలనే ఒక్కసారిగా కార్తీక్ షాక్ అవుతాడు. ఏంటి పారు, తాత ఇంటికి రావద్దన్నాడని నువ్వు ఇక్కడ సెటిల్ అయిపోదామని చూస్తున్నావా అని వెనకాలనే ఒక్కసారిగా కాశీ, తాత ఇంటికి రావద్దన్నవేంటి బావా అని అంటాడు. నువ్వు వాపరా, ఏదో ఒకటి వాగుతూ ఉంటావు, నేనేదో మాట్లాడుతున్నాను కదా. అల్లుడు నువ్వు కనుక రేపు ఆ ఇంటికి రాకపోయావంటే నేను చచ్చినంత ఒట్టే అని అంటుంది. ఒక్కసారిగా ఆ మాట విన్న శ్రీధర్, అయితే సరే మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, నాకెందుకు. అదేంటల్లుడు నేను చచ్చినా పర్వాలేదా నీకు? మీరెవరో మీతో సంబంధమే లేదు నాకు అంటే మీరు చస్తే ఏంటి బ్రతుకుంటే ఏంటి అని అంటాడు. ఒక్కసారిగా జ్యోత్స్న, మావయ్య గ్రాని అంత రిక్వెస్ట్ చేస్తుంటే మరి ఇంత దారుణంగా మాట్లాడతావా, కనీసం వయసుకైనా రెస్పెక్ట్ ఇవ్వు మావయ్య అని అనకాలే. అవునా, మరి నువ్వేం చేసావు, నువ్వు నా వయసుకైనా నాకున్న మర్యాదకైనా గౌరవించావా అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న సైలెంట్ అయిపోతుంది. ఇక కార్తీక్, కరెక్ట్ మాస్టారు, తగలాల్సిన చోటే బాగా పెద్ద డైలాగే తగిలింది అని వెనకాలనే పారిజాతం, అల్లుడు ఇవన్నీ పక్కన పెట్టు, బుద్ధి గడ్డి తిని ఏదో నోరు అదుపులో లేక నేను ఇది కలిసి పిచ్చి వాగడంతా వాగాం, మా మాటలన్నింటినీ నువ్వు క్షమించి రేపు ఫంక్షన్కి రావాలి. చెప్పలుడు, దానికి నీ కాలు పట్టుకోమంటావా, చెప్పు పట్టుకుంటాను అని వెనకాలనే అత్తయ్య గారు చూడండి, మీరు పెద్దరికాన్ని వయసుని మర్చిపోయి మాట్లాడతారేమో, నేనలా కాదు. నా కొడుకు సంస్కారం అంటే ఏంటో నాకు నేర్పించాడు, ఎలా ఉండాలో కూడా వాణ్ణి చూసి నేను నేర్చుకున్నాను. అంత దిగ దిగజారాల్సిన అవసరం లేదు, మేము అక్కడికి రేపు ఖచ్చితంగా వస్తాము అని వెనకాలనే పారిజాతం జ్యోత్స్న అమ్మయ్య వచ్చిన పని అయిపోయింది అని ఆనందపడుతూ ఉంటే ఇక కార్తీక్, మాస్టరు నిజంగానే వస్తున్నారా, లేదంటే పారు అన్న మాటలకే అలా చెప్తున్నారా, మీకు వచ్చే ఉద్దేశం లేదనుకుంటే కదా. ఒరేయ్ మనవడా, మధ్యలో నువ్వు చిచ్చులు పెట్టమాకురా, అల్లుడు వస్తానన్నాడు కదా, ఇక నువ్వేమీ వాగమాకు. కార్తీక్ అల్లుడు నీ మనసు మార్చుకోమాకు. అమ్మ కావేరి, స్వప్న, కాశీ తప్పకుండా మీరు రావాలి. అవును దాసేడి, నాన్న వైజాగ్లో ఏదో పనుందని వెళ్ళడు. అవునా, మరి నాన్న రేపు ఉదయం కల్లా వస్తారు, నాన్న కూడా ఫంక్షన్కి వస్తారులే నానమ్మ. సరే తప్పకుండా రండి. వస్తే జ్యోత్స్న పదవే, ఇక్కడుంటే ఆ కార్తీక్ గడు మళ్ళీ ఏదో ఒక పిట్టింగ్ పెడతాడు అని చెప్పేసి గబగబా అందరూ వెళ్ళిపోతారు. ఇక కావేరి, ఏమండి మనం అక్కడికి ఖచ్చితంగా వెళ్ళాలా? వెళ్ళాలి కావేరి, వీళ్ళ కోసం కాకపోయినా మా మావయ్య గారి కోసమైనా వెళ్ళాలి. రక్త సంబంధికులందరూ రేపు పూజకి రావాలని చెప్పేసి గురువుగారు చెప్పారంట. అలా రాకపోతే ఇంటికే ప్రమాదం అన్నారంట. కాబట్టి తప్పకుండా మనం అక్కడికి వెళ్ళాలి అని అనగానే ఇక కాశీ, స్వప్న అయితే నా డ్రెస్సు ఐరన్ చేసించు, నాకంత తీరిక లేదు. స్వప్న అల్లుడు గారితో అలాగే నా మాట్లాడేది? నానా ఇలాంటి మనిషితో ఏం మాట్లాడాలి? అయినా ఇలాంటి మనిషికి మీరు కూడా సపోర్ట్ చేస్తున్నారు కదా. స్వప్న, అవును నాన్న, ఈ మనిషి నా దగ్గర ఎంత పెద్ద నిజాన్ని దాచాడో నీకు తెలీదా? అంటే స్వప్న అది, నాన్న నువ్వింకా కాశీని వెనకేసుకురావాలని ట్రై చేయొద్దు. కాశీ మీద నేను ఎంత నమ్మకం పెట్టుకున్నానో, కాశీ నా దగ్గర అబద్ధం చెప్పడని, నా నమ్మకాన్ని పోగొట్టుకునే పని చెయ్యడు అని. కానీ ఈరోజు కాశీ నా నమ్మకాన్ని పోగొట్టుకున్నాడు, నన్ను మోసం చేశాడు. స్వప్న ఆగుతావా? మావయ్య గారు మీరేనా చెప్పండి, నేను ఇదంతా తిల్లు మీద ప్రేమతోనే చేశాను. ఈ విషయం తెలిస్తే తిల్లు తట్టుకోలేదని తన దగ్గర నిజాన్ని దాచిపెట్టాను, అంతేకాని తనని మోసం చేయాలని కాదు. నువ్వు చేసింది ముమ్మాటికి మోసమే అల్లుడు అని శ్రీధర్ అంటాడు. ఒక్కసారిగా కాశీ అలాగే కావేరి షాక్ అయిపోతారు. ఇక స్వప్న కూడా అలా చూస్తూ ఉంటుంది. అవునల్లుడు, నువ్వు చేసింది ముమ్మాటికి మోసమే. ఎందుకంటే నా కూతురికి మోసం చేయడం అంటే ఇష్టం ఉండదు, అబద్ధం చెప్పడం నచ్చదు. కానీ నువ్వు తనకేం నచ్చదో అదే చేసావు. ఎందుకు? నా కూతురి మీద నువ్వు అతి ప్రేమ పెంచుకోవడం వల్ల. నీకు ఆ ప్రేమ లేకపోతే నా కూతురు బాధపడితే ఏంటి, బాధపడకపోతే నీకేంటి అని నిజాన్ని చెప్పేవాడివి. నువ్వు చెప్పలేదు అంటే నా కూతురి మీద ప్రేమను పెంచుకోవడమే కదా అని వెనకాలనే స్వప్న, నాన్నా అవును కా స్వప్న, నీ దగ్గర నిజం చెప్పలేదు అని నువ్వు బాధపడుతున్నావు. ఆ నిజం తెలిస్తే నువ్వు తట్టుకోలేవని కాశీ తనలో తను నగులు నలుగుతూ ఇలాంటి పనిచేశాడు. అప్పుడు కూడా నీ కోసం ఏదో ఒక ఉద్యోగం వెతకడానికి ప్రయత్నించాడు. కానీ వాడు అనుకున్నది జరగలేదు. దానికి కాశీ తప్పేముంది? నిజం నాతో చెప్పొచ్చు కదా నాన్న. చెప్పే అంత ధైర్యం చేయలేకపోయాడు. కాశీ మొహమాటస్తుడు, ఆ విషయం నీకు కూడా బాగా తెలుసు కదా. తనని అర్థం చేసుకుంది ఇంతేనా? సారీ కాశీ అని చెప్పేసి స్వప్న కాశీ ఇక ఒక్కటవుతారు. ఇదంతా చూసిన కావేరి, ఏమండి నేను మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోతున్నాను. ఎవరైనా కొడుకు తప్పు చేస్తే తండ్రి ఆ కొడుకు తప్పులన్నీ సరిదిద్ది దారిలోకి తీసుకొస్తారు. కానీ తండ్రినే దారిలోకి తీసుకొచ్చాడు కార్తీక్. నిజంగా అలాంటి గొప్ప కొడుకుని కన్నా కాంచనక్క చాలా గొప్పదండి. మీలో ఈ మార్పు చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది అని వెనకాలనే ఇక శ్రీధర్, అవును కావేరి, కాంచన అంత గొప్పది కాబట్టి నన్ను క్షమించలేకపోతుంది అని శ్రీధర్ బాధపడుతూ వెళ్తాడు. ఇక కావేరి, అక్క ఆయన్ని క్షమిస్తే బావుండు అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన ఇంటికి వచ్చిన పారిజాతం జ్యోత్స్న ఇంట్లో శ్రీధర్ వాళ్ళు ఒప్పుకున్నారని చెప్తారు. అది విన్న దశరథ సుమిత్ర షాక్ అవుతారు. అత్తయ్యగారు మీరు అంటుంది నిజమా? అవును సుమిత్ర, నేను జ్యోత్స్నని దగ్గరుండి వెళ్ళి శ్రీధర్ని, కావేరిని, స్వప్నని, కాశీని ఫంక్షన్కి రమ్మని చెప్పాం. వాళ్ళు రేపు ఖచ్చితంగా ఫంక్షన్కి వస్తారు.
ఇక మీరు ఎలాంటి అభ్యంతరాలు పెట్టుకోనవసరం లేదు. అవును, పారు గుడికి వెళ్లాల్సిన అవసరం కూడా లేదు అని కార్తీక్ అంటాడు. గుడేంటి అని దశరథ అంటాడు. దశరథ వాడు అలాగే వాగుతూ ఉంటాడులే కానీ ముందు రేపు హోమానికి కావాల్సిన ఏర్పాట్లు చేయాలి, దాని గురించి ఆలోచించండి అని వెనకాలనే ఇక దీప అలాగే కార్తీక్ హోమానికి కావాల్సిన లిస్ట్ అంతా ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఇక జ్యోత్స్న అయితే పైకి వెళ్తుంది. పారిజాతం, ఒసి జ్యోత్స్న, ఆ శ్రీధర్ గాడు మనల్ని ఎంత అవమానించాడు. అవును గ్రాని, మావయ్య మనల్ని చాలా అవమానించాడు. అవును, వాళ్ళు ఫంక్షన్కి రావాలి అన్నావు ఏంటి గ్రాని? తాత వాళ్ళు రావాలి అంటున్నారు కదా. రాణి, వాళ్ళు ఇక్కడికి వచ్చాక ఏ అవకాశాన్ని వదులుకోవద్దు. ఇంట్లో ఎంత రచ్చ చేయాలో అంత రచ్చ చేద్దాం. రేపు జరగబోయేది హోమం కాదు, ఈ ఇల్లు ముక్కలవటం. అవును, బావ రెండు కుటుంబాల్ని కలిపేశాడని మురిసిపోతున్నాడు కదా, కానీ ఇదే హోమంలో రేపు బావ కుటుంబాన్ని ఈ కుటుంబాన్ని రెండు ముక్కలు చేయాలి. నువ్వు చెయ్యవే, నేను చూసుకుంటాను అని పారిజాతం అంటుంది. ఇక దీప, బావా నమ్మలేకపోతున్నాను, పారిజాతం గారు జ్యోత్స్న ఆ ఇంటికి వెళ్ళి మావయ్యని పిలిచారా? అవును మరదలా. సరే కాని బావా, నీ మొహం ఏంటి ఆందోళనగా కనిపిస్తుంది? జ్యోత్స్న అంత ఈజీగా ఒప్పుకునే రకం కాదు. పారుని ఏదో చెప్పి ఒప్పించింది. అందుకే రేపు హోమంలో ఏదైనా గొడవ జరుగుతుందేమోనని డౌట్గా ఉంది. ఏంటి బావ నువ్వు అంటుంది? అవును దీప, రేపు ఖచ్చితంగా జ్యోత్స్న హోమంలో ఏదో ఒక గొడవ చేస్తుంది. జ్యోత్స్న గొడవ చేయకుండా మనమే చూసుకోవాలి. రేపెట్టే పరిస్థితుల్లోనూ జ్యోత్స్నని పారుని ఒక కంట కనిపెడుతూ ఉండాలి. సరే బావా, అలాగే మనం ఇంటికి వెళ్ళి ఇంటి దగ్గర కూడా పనులు చూసుకోవాలి. పద పద, హోమానికి కావాల్సినవి తీసుకురావాలి. అలాగే ఇంటికి వెళ్ళి అమ్మ వాళ్ళతో కూడా విషయం చెప్పాలి. పద పద అని చెప్పేసి కార్తీక్ అంటాడు. ఇంకా ఒక పక్కన శివనారాయణ అలాగే సుమిత్ర దశరథ కాంచనకి ఫోన్ చేసి హోమం గురించి చెప్తారు. వదినా, అవునా, తప్పకుండా వస్తాను. కాంచన, ఈ ఇంటి ఆడపడుచు, నువ్వు సంతోషంగా ఉంటేనే ఈ ఇల్లు సంతోషంగా ఉంటుంది. నువ్వు ఖచ్చితంగా ఈ ఫ ఈ హోమానికి రావాలి. వస్తాను నాన్న, అలాగే అల్లుడిని కూడా పిలిచానమ్మా అని శివనారాయణ అంటాడు. నాన్న, ఆయన్ని కలుడేమో, కానీ ఆయన గురించి నాకు అవసరం లేదు. కాంచన చూడనాన్న, ఆయన నీకు అల్లుడు, కానీ నాకు భర్త. అల్లుడు మోసం చేస్తే నువ్వు క్షమించేంత గుణం నీకుందేమో, భర్త మోసం చేస్తే క్షమించేంత గుణం నాకు లేదు నాన్న అని చెప్పేసి కాంచన కాల్ కట్ చేస్తుంది. అప్పుడే దీప అలాగే కార్తీక్ మాటల్ని వింటారు. ఖచ్చితంగా మావయ్య గురించి మాట్లాడుంటారు తాతయ్య. అవును, అమ్మ మనసు ఎప్పుడు మారుతుందో ఏంటో అని చెప్పేసి కార్తీక్ అయితే అంటాడు. ఇక ఉదయం అవుతుంది. హోమ హోమానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా చేయిస్తూ ఉంటారు. ఇక కాంచన అలాగే సుమిత్ర దశరథ అందరూ కూడా కూర్చొని ఉంటారు. శివనారాయణ, ఈరోజు ఈ కుటుంబం కలకలలాడుతూ ఉంది. అందరూ ఇలాగే సంతోషంగా ఉండాలని ఈ హోమాన్ని జరిపిస్తున్నాను. ఈ హోమంతో ఇక అన్ని సమస్యలు తీరిపోవాలి అని చెప్పేసి అంటూ ఉంటాడు. అప్పుడే శ్రీధర్, కాశీ, స్వప్న, కావేరి, దాసు కూడా వస్తారు. వాళ్ళని చూసిన కాంచన చాలా సంతోషపడుతుంది. అక్క ఎలా ఉన్నావు నువ్వు అని కావేరి వచ్చి అడుగుతుంది. ఇక శ్రీధర్ కాంచన వైపు చూస్తూ ఉంటాడు. ఇక పారిజాతం, బాగుంది, చాలా విచిత్రంగా ఉంది. భర్త మోసం చేశాడని బాధపడాల్సింది పోయి భర్త రెండో పెళ్లి చేసుకున్న మనిషిని చెల్లి అంటూ సేద తీర్చావు. కాంచన మనసు నిజంగా చాలా గొప్పది, సవతిని సొంత చెల్లిలా చూసుకుంటుంది అని వెనకాలనే ఇక శివనారాయణ, పారిజాతం నోరు మూస్తావా? ఆ నోటికి అదుపనేది ఉండదా? నోటికి వచ్చింది ఇష్టం వచ్చినట్టు వాగడమేనా నీకొచ్చింది అని వెనకాలనే, నేనేం తప్పుగా మాట్లాడానండి? కావేరి ఎంత కాదనుకున్నా కాంచనకి సవతే కదా. ఈరోజు కాంచన ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం కావేరి కాదా అని వెనకాలనే ఇక కాంచన, పిన్ని నీ నోటికి ఒక దండం, కావేరి తప్పు ఇందులో ఏమాత్రం లేదు. ఆ మనిషి చేసిన దానికి కావేరిని ఎందుకు నిలదీస్తున్నావు? అయినా కావేరి నాకు చెల్లె లాంటిది, తను నన్ను ప్రేమగా పిలిచిన దాంట్లో కూడా తప్పులు వెనుకుతావేంటి అని అంటుంది. ఇక కార్తీక్, ఆ మనిషికి ఎదుటివారి బాధ పెట్టడం తప్ప మంచితనం తెలియదులే మమ్మీ అని అంటాడు. ఇక గురువుగారు అప్పుడే అక్కడికి వస్తారు. గురువుగారు రాగాలనే, నమస్కారం గురువుగారు. అయ్యా, మీ రక్త సంబంధికులు మీకు కావాల్సిన వారందరూ కూడా హోమానికి వచ్చారు కదా? వచ్చారు గురువుగారు. అయితే ఇక హోమాన్ని ప్రారంభిద్దాం అని వెనకాలనే అప్పుడే సుమిత్ర ఇక కిందకి వస్తుంది. సుమిత్రకి కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది. అది చూసిన దశరథ, సుమిత్ర ఏమైంది? ఏదో తెలియదండి, కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది. నేను నీకు చెప్పాను నీరసంగా ఉన్నావు, సమయానికి తిను సుమిత్ర అని. చూడు ఇప్పుడు ఎలా ఉన్నావో, ముందు వెళ్ళి జ్యూస్ తాగు. అది కాదండి, హోమం అయ్యే వరకు గురువు గారు ఏమీ తినద్దన్నారు కదా. సుమిత్ర, నువ్వింత నీరసంతో ఇప్పుడు ఏమీ తినకుండా హోమం ఎలా చేయగలవు? అయ్యా, ప్రమాదమేమీ లేదు, ఈ ఇంటి వారసురాలు ఉంది కదా, తను తన భర్తతో కలిసి ఈ హోమాన్ని జరిపించవచ్చు అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. అలాగే అందరూ కూడా షాక్ అయిపోతారు. గురువుగారు మీకంతా తెలుసు కదా, ఈ ఇంటి వారసురాలు ఇంకా వివాహం జరగలేదు, మరి అలాంటప్పుడు హోమం ఎలా చేస్తుంది? మీరు అలా మాట్లాడారంటే? అయ్యా, అది ఈ ఇంటి వారసుడు మనవడు ఉన్నాడు కదా కార్తీక్, తన భార్య కూడా ఇక్కడే ఉంది కదా, వాళ్ళతో ఈ పూజ జరిపిస్తే మీ ఇంటికి అంతా శుభమే జరుగుతుంది అని వెనకాలనే ఒక్కసారిగా శివనారాయణ, గురువుగారు చెప్పింది నిజమే. కార్తీక్, అమ్మ దీప, మీ ఇద్దరు హోమంలో కూర్చోండి. అమ్మ సుమిత్ర, ఇది నీకు అభ్యంతరం లేదు కదా? లేదు మావయ్య గారు. దీప కార్తీక్ కంటే ఈ ఇంటి మంచి కోసం ఎవరు ఎక్కువగా ఆలోచించరు. వాళ్ళతో ఈ హోమం జరిపిస్తే ఈ ఇల్లు సంతోషంగా ఉంటుంది. నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. నాకుంది ఇబ్బంది. ఆఫ్టర్ ఆల్ ఇంటి పని మనిషి, వంట మనిషి, కారు డ్రైవర్ వాడితో ఈ హోమం జరిపించడం ఏంటి అని అంటుంది పారిజాతం. అయితే ఏంటి, ఇప్పుడు ఈ హోమం నువ్వు జరిపిస్తావా ఏంటి? అది కాదండి. నోర్బై, ఇక చెప్పింది చాలు. తాత, జ్యోత్స్న మీ తాతమ్మకే ఎదురు చెప్పమాకు అని సుమిత్ర ఇక జ్యోత్స్న నోరు మూయిస్తుంది. ఇక దీప అలాగే కార్తిక్ ఇద్దరు కూడా హోమంలో కూర్చుంటారు. ఇక గురువుగారు ఎవరితో జరిగించాలో హోమాన్ని ఆ భగవంతుడు వారితోనే జరిపిస్తున్నాడు అని చెప్పేసి హోమాన్ని జరిపిస్తూ ఉంటాడు. ఇది చూసిన దీప, బావా నాకు చాలా సంతోషంగా ఉంది, నాకు కూడా మరదలా గురువుగారు చెప్పిన మాట నిజమైంది. ఏంటి వారసురాలకి మంచి జరుగుతుందన్నారు కదా, ఆ మంచి ఇదేనేమో కదా బావా అని అంటుంది. ఏమో ఏం జరుగుతుందో అని కార్తీక్ అంటాడు. ఇక ఇద్దరితో కూడా హోమం జరిపిస్తూ ఉంటారు. దాసు ఇదంతా చూసి చాలా సంతోషపడతాడు. ఈ ఇంటి వారసురాలతోనే హోమం జరిపిస్తున్నారు, దీపకి దక్కాల్సిందంతా దక్కితే చాలు అని మనసులో అనుకుంటాడు. ఇక అక్కడే ఉన్న దశరథ దాసు దగ్గరికి వస్తాడు. దాసు ఎలా ఉన్నావు? అన్నయ్య నేను బాగానే ఉన్నాను. దాసు ఈ మధ్య నువ్వు వైజాగ్ వెళ్ళావని తెలిసింది, ఏమైంది? ఏదైనా సమస్య? అదేం లేదన్నయ్య, అక్కడ చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, వాటి కోసమని అక్కడికి వెళ్ళాను అంతే, అంతకు మించి ఏమీ లేదు. దాసు నీతో మాట్లాడాలి, ఒకసారి పక్కకు వస్తావా? అన్నయ్య దేని గురించి? రా దాసు అంటూ దాసునైతే పక్కకి తీసుకెళ్తాడు. దాసు నీకు గతం గుర్తొచ్చిందా? ఆ రోజు నీ తలపైన ఎవరు కొట్టారో ఎందుకు కొట్టారో నీకు గుర్తుందా? అన్నయ్య నాకు తెలుసు, నువ్వు జ్యోత్స్న గురించి నిజం తెలుసుకోవాలని నన్ను అడుగుతున్నావు, కానీ నిజాన్ని నేను మీ ముందు బయట పెట్టలేను అని మనసులో అనుకుంటాడు. దాసు నిన్ను చూస్తుంటేనే నాకు అర్థమవుతుంది నువ్వు నిజాన్ని దాచిపెడుతున్నావని. నా మీద ఒట్టేసి చెప్పు, నీ తలపైన ఎవరు కొట్టారు? నిన్న ఆ రోజు చంపాలనుకుంది ఎవరు? ఇదంతా నీకు తెలుసు కదా, అది ఎందుకో కూడా నీకు తెలుసు, చెప్పు దాసు అని వెనకాలే అక్కడి నుంచి శ్రీధర్ ఇదంతా చూస్తాడు. ఇదేంటి బావా, దాసుని తలపైన కొట్టింది ఎవరు అని అంత క్లియర్గా అడుగుతున్నాడేంటి? అంటే బావకి దాసుని కొట్టింది ఎవరో తెలుసా, అందుకే ఇలా అడుగుతున్నాడా? ఎవరై ఉంటారు అని శ్రీధర్ అనుకుంటాడు. ఇక దాసు, బావా నన్ను తలపైన కొట్టింది ఎవరో కాదు జ్యోత్స్న అని వెనకాలే ఒక్కసారిగా శ్రీధర్ అలాగే దశరథ షాక్ అవుతారు. ఇక దశరథ నాకు తెలుసు దాసు అని వెనకాలే, ఏంటి జ్యోత్స్న దాసు తలపైన కొట్టిందా? ఈ విషయం బావకు కూడా తెలుసా అని శ్రీధర్ అనుకుంటాడు. అన్నయ్య నేనంతా చూశాను దాసు, ఆ రోజు జ్యోత్స్న నీ తలపైన కొట్టి నిన్ను చంపాలని ప్రయత్నించినప్పుడు నేనే అది ఆపి నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్లాను. ఈ విషయం నాకు కార్తీక్ తప్ప ఎవరికీ తెలీదు. కానీ జ్యోత్స్న నిన్నెందుకు చంపాలనుకుందో ఇప్పటికీ నాకు అర్థం కాని ప్రశ్నే. నువ్వు చెప్పే సమాధానం మీదే నా కూతురి జీవితం ఆధారపడి ఉంది. ఎందుకు నా కూతురు ఈ పనిచేసిందో నాకు తెలియాలి. చెప్పు చెప్పు దాసు, ఎందుకు జ్యోత్స్న నిన్ను చంపాలనుకుంది? ఏం కారణంతో జ్యోత్స్న నిన్ను చంపడానికి ప్రయత్నించింది? చెప్పు దాసు అని వెనకాలే, అన్నయ్య జ్యోత్స్న నన్ను కొట్టింది వరకే నాకు గుర్తుంది, కానీ తను ఎందుకు ఇలా చేసిందో నాకు గుర్తులేదు. దయచేసి ఈ విషయాన్ని ఇక్కడితో మర్చిపో అన్నయ్య అంటూ దాసు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. లేదు దాసు, నువ్వు నిజం గుర్తున్నా చెప్పట్లేదు, ఆ నిజమేంటో తెలుసుకుంటాను. నువ్వు చెప్పే సమాధానం మీదే జ్యోత్స్న జీవితం ఆధారపడింది. తనకి పెళ్లి చేయాలన్నా తన గురించి నేను ముందు తెలుసుకోవాలి కదా అని అనుకుంటాడు. ఇక శ్రీధర్ దాసు మాటలతోనే అర్థమవుతుంది జ్యోత్స్న దాసుని చంపడానికి ఏదో పెద్ద రీజనే ఉంది, అదేంటో తెలుసుకోవాలి. అవును, ముందు బావ కంటే నేనే ఆ ముందు ఈ నిజాన్ని తెలుసుకోవాలి అని అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన హోమాన్ని జరిపిస్తూ ఉంటారు. హోమం పూర్తయ్యాక అగ్నిహుండంలో ఇవన్నీ కూడా వేయమని దీపా కార్తిక్తో చెప్తారు. దీపా కార్తిక్ ఇక హోమంలో అన్నీ వేస్తూ ఉండగా ఒక్కసారిగా దీప కళ్ళు తిరిగి పడిపోతుంది. అది చూసి ఇంట్లో అందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న గురువుగారు అయితే, అయ్యా చెప్పాను కదా ఈ ఇంట్లో శుభవార్త వింటారు అని, ఆ శుభవార్త అదే అని చెప్పేసి గురువుగారు దీప చేయి పట్టుకొని దీప తల్లి కాబోతుందని చెప్తారు. అది విని ఒక్కసారిగా జ్యోత్స్న పారిజాతం షాక్ అయిపోతారు. కాంచన అయితే చాలా సంతోషపడుతుంది. అనసూయ అలాగే కావేరి శ్రీధర్ అందరూ కూడా ఆనందపడుతూ ఉంటారు. ఇంతలో దీప కళ్ళు తెరుస్తుంది. ఇక Karthik, Deepa thank you Deepa, thank you so much అని అంటాడు. ఇక శౌర్య అక్కడికి వచ్చి, అమ్మా నాకు చిన్న బుల్లి చెల్లి వస్తుందన్నావు కదా, త్వరలో నాకు చిన్న చెల్లి రాబోతుందంట నానమ్మ చెప్పింది అని వెనకాలనే దీప సిగ్గుపడుతూ ఆనందపడుతూ ఉంటుంది. ఇది చూసిన జ్యోత్స్న, బాగుంది, చాలా బాగుంది, బావతో దీపతో ఈ హోమాన్ని ఎందుకు చేర్పించారో ఇప్పుడు నాకు తెలుస్తుంది. ఇదంతా మీకు ముందే తెలుసు. ఈ అకేషన్ని సెలబ్రేట్ చేసుకోవడానికి హోమం అంటూ నాటకాలు ఆడతారు అంతే కదా అని వెనకాలనే, అవునే తెలియట్లేదేంటి, క్లియర్గా తెలుస్తుంది. దానికి ఈ శ్రీధర్ దీని వీడి రెండో భార్య వాళ్ళ పిల్లలు అందరూ ఇక్కడికి రావడం అంట. చూసావా ఎలా ఉందో పారిజాతం. ఏంటండి పారిజాతం? ఇప్పుడు దంపతుల్ని గురువుగారు ఆశీర్వదిస్తారు. శ్రీధర్ కాంచన ఆశీర్వాదం తీసుకుంటారా, కావేరి శ్రీధర్ ఆశీర్వాదం తీసుకుంటారా? అది వాళ్ళిష్టం. ఏంటి వాళ్ళిష్టం? ఇలాగే మీకు నచ్చింది చేయండి. పరుగు వారినందరినీ ఇంటికి తీసుకొచ్చారు. ఇప్పుడేమో ఈ ఇల్లు మంచి వాళ్ళు ఉండే ఇల్లులా అనిపించట్లేదు. పారిజాతం అంటూ శ్రీ శివనారాయణ గట్టిగా అరుస్తూ ఒక్కసారిగా గుండె నొప్పితో కుప్పకూలిపోతాడు. ఇక దశరథ అలాగే సుమిత్ర అందరూ కూడా మామయ్య గారు ఏవండి ఏవండి అంటూ శివనారాయణ దగ్గరికి వెళ్తారు. ఇక కాంచన అందరూ కూడా కంగారు పడుతూ ఉంటే కార్తీక్, పారు నీకు ఎప్పుడేం మాట్లాడాలో తెలీదా? అది కదురా చాలే అంటూ శివనారాయణ తీసుకుని హాస్పిటల్లో జాయిన్ చేపిస్తారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.